ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
మన దేశంలో విఘ్నాలను తొలగించే వినాయకుడికి అనేక దేవాలయాలు ఉన్నప్పటికీ ప్రపంచంలోనే తొలిసారిగా ముప్పై రెండు రూపాల్లో కొలువై ఉన్న ఏకైక ఆలయం కర్ణాటకలోని మైసూర్లో ఉంది. ఈ ఆలయం మైసూర్కి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో కాబిని నది ఒడ్డున ఉంది. నంజనగూడ శివాలయం శివుడికి అంకితం చేయబడనప్పటికీ ఇక్కడ ముప్పై రెండు రకాల వినాయకులు ఉన్నారు. ఈ ప్రత్యేకమైన ఆలయంలో గణేశుడు ముప్పై రెండు రూపాలతో పాటు వందకు పైగా ఇతర దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో గణేశుడి వివిధ రూపాలు మనకు దర్శనమిస్తాయి. ఈ రూపాల గురించి ముద్గల పురాణంలో ప్రస్తావించబడింది. బాలగణపతి గణేశుడి బాల్య రూపం. ఈ రూపాన్ని గణేష్ చతుర్థి నాడు పూజిస్తారు. తరుణ గణపతి గణపతి టీనేజ్ రూపం. ఆయన శరీరం ఎరుపు రంగులో మెరుస్తుంది. భక్తి గణపతి ఈ రూపంలో ఆయన తెలుపు రంగులో ఉంటాడు. పౌర్ణమి చంద్రుల్లా ప్రకాశిస్తాడు. వీరగణపతి గణేశుడు యోధ రూపం. ఈ రూపంలో ఆయనకు పదహారు చేతులు ఉంటాయి. శక్తి గణపతి ఈ రూపంలో ఆయనకు నాలుగు చేతులు ఉన్నాయి. ఒక చేతితో ఆయన భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ఉంటాడు. ద్విజ గణపతి ఈ రూపంలో గణపతి జ్ఞానం మరియు సంపదకు ముఖ్యమైన చిహ్నం. సిద్ధి గణపతి ఈ రూపంలో గణేశుడు పసుపు రంగులో ఉంటాడు. నాలుగు చేతులు కలిగి ఉంటాడు. ఉచ్చిష్ట గణపతి ఈ రూపంలో గణేశుడు నీలం రంగులో ఉంటాడు. అది ఆయన తాంత్రిక రూపం, మోక్షాన్ని శ్రేయస్సును ఇస్తుంది. విఘ్న గణపతి ఈ రూపంలో గణేష్ బంగారు రంగులో ఉంటాడు. ఎనిమిది చేతులు ఉంటాయి. ఆయన ఆటంకాలను తొలగించే దైవంగా భావించి పూజిస్తారు. క్షిప్ర గణపతి ఈ రూపంలో గణేశుడు ఎరుపు రంగులో ఉంటాడు. నాలుగు చేతులు ఉంటాయి. తన భక్తులు కోరిన కోరికలను అత్యంత వేగంగా తీర్చే రూపం. హేరంబ గణపతి ఐదు తలల హేరంబ గణేశుడు బలహీనులను రక్షించేవాడు. ఈ రూపంలో సింహంపై స్వారీ చేస్తాడు. లక్ష్మీ గణపతి ఈ రూపంలో గణేష్ జ్ఞానం విజయంతో ఉన్నాడు. అతనికి ఎనిమిది చేతులు ఉన్నాయి. మహాగణపతి ఎరుపు రంగులో ఉండి శివుడిలా మూడు కళ్ళు కలిగి ఉంటాడు. పది చేతులు ఉంటాయి. విజయ గణపతి ఈ రూపంలో అతను తన ఎలుకను స్వారీ చేస్తుంటాడు. ఎలుక సాధారణం కంటే పెద్దదిగా చూపబడింది. నృత్య గణపతి ఈ రూపంలో గణపతి కల్పవృక్షం కింద నృత్యం చేస్తున్నట్లు చూపబడింది. ఆయన సంతోషకరమైన మానసిక స్థితిలో ఉన్నారు. ఊర్ధ్వ గణపతి ఈ రూపంలో ఆయనకు ఎనిమిది చేతులున్నాయి. ఆయన శక్తి ఆయన పక్కనే కూర్చొని ఉంది. ఏకక్షర గణపతి ఈ రూపంలో గణేష్కి మూడు కళ్ళు ఉంటాయి. ఆయన తలలో చంద్రుడు ఉంటాడు. వరగణపతి ఈ గణపతి రూపం ఆశీర్వాదాలను ఇవ్వడానికి ప్రసిద్ధి చెందింది. తొండంలో రత్నపు కుండను కలిగి ఉంటాడు. త్రయక్షర గణపతి ఇది గణేశుడు ఓంకార రూపం. బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వర్లు ఇందులో ఉంటారు. క్షిప్రప్రసాద గణపతి ఈ రూపంలో గణేశుడు కోరికలను త్వరగా తీరుస్తాడు. అలాగే తప్పులను అంతే త్వరగా శిక్షిస్తాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.